సో it's usual, భయపడక్కర్లేదు అన్నది ఆయన చెప్పిన మాటల్లో మనకు అర్థమవుతోన్న సారాంశంగా నాకు అనిపిస్తోంది. మూవింగ్ ఆన్, నాగార్జునసాగర్ ప్రాజెక్టుకి భారీగా వరద చేరుకుంటోంది. పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకోవడంతో నిండు కుండను తలపిస్తోంది. వరద అంతకంతకు పెరుగుతుండటంతో గేట్లన్నీ ఓపెన్ చేసేసి దిగువకు నీటిని వదిలేస్తున్నారు అధికారులు. దీంతో సుందర దృశ్యం ఆవిష్కృతమైంది. సాగర్కి 22 గేట్లుంటాయి. మొత్తం 22 గేట్లు ఎత్తేసి నీటిని కిందికి వదిలేస్తున్న దృశ్యాలని చూస్తున్నాము. పైన శ్రీశైలం నుంచి వస్తున్న వాటర్ తోటి సాగర్ ఎలా నిండు కుండలా మారిందో చూడొచ్చు. దాంతో గేట్లన్నీ ఎత్తేసి ఆ నీటిని కిందికి వదిలేస్తున్నారు. ఇక్కడి నుంచి పులిచింతలకు వెళ్ళిపోతుంది వాటర్. పులిచింతల దగ్గర కూడా గేట్లు ఎత్తేస్తే పూర్తి స్థాయిలో అక్కడి నుంచి ప్రకాశం బరాజ్కి, ఆ తర్వాత సముద్రంలోకి కలుస్తూ ఉంటుంది. అన్ని ప్రాజెక్టులు ప్రస్తుతం నిండు కుండలా ఉన్నాయి. నాగార్జునసాగర్ డ్రోన్ విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ జలపాతం దృశ్యం మనకి బరాజ్ నుంచి కిందికి దూకుతున్న దృశ్యాలను చూస్తున్నాము. అలాగే ఆ పాత్ అంతా కూడా నిండు కుండలా మారిపోయి అదంతా ఎంత గంభీరంగా ఫుల్ వాల్యూమ్ తోటి వాటర్ అక్కడి నుంచి ఫ్లో అవుతుందో చూడొచ్చు. సో పైనుంచి వస్తున్న వాటర్ తోటి రిజర్వాయర్ మొత్తం నిండు కుండలా మారిన పరిస్థితి. సో దాంతో సాగర్కున్న 22 గేట్లను ఎత్తేసి నీటిని కిందికి వదులుతున్నారు. సో దాంతో సుందర జల దృశ్యం ఆవిష్కృతమవుతోంది.